హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మంచి sarees చూపిస్తానండి. రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చానండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. వైన్ కలర్ అండి, అదే ముదురు వంకాయ రంగు అండి. పళ్ళు అండి, ఇది చాలా బాగుంది కదండి. పైన క్రింద లైట్ లైట్ కలర్ బార్డర్ వచ్చిందండి, సాటిన్ బార్డర్. దానికి డార్క్ కలర్ పైపింగ్ ఇచ్చాడు. చీరకు మంచి షైన్ ఉందండి. ఈ చీరలు చిన్నగా చిన్న చిన్న పార్టీస్కి కానీ షాపింగ్ కానీ బాగుంటాయండి. డైలీ వేర్ sarees అయినా డిఫరెంట్గా ఉన్నాయండి. బ్లౌజ్ పీస్ అండి, ఒక మీటర్ క్లాత్ ఉందండి. ఇది బాగుందండి. ఇది వర్క్ వచ్చిందండి, గోల్డ్ లైన్స్ ఉన్నాయి. ఇది నెంబర్ వన్ శారీ అండి. ఎవరికైనా కావలిస్తే స్క్రీన్ షాట్ తీయండి. ఈ వీడియోలో కనిపించే ప్రతి చీర కూడా నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఫ్రీ డెలివరీ అండి. మీకు ఈ ఏ చీర కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ చీర డార్క్ మెరూన్ అండి, చాలా బాగుంది చీర. చీర పన్నా కూడా చాలా పెద్దదండి. ఇది సాటిన్ సాటిన్ క్లాత్ బార్డర్ ఇచ్చాడు కాబట్టి బాగుందండి. చీర కూడా షైన్ అవుతుంది బాగా. ఇది మీకు పళ్ళు అండి. మీకు బార్డర్కి ఏమో పైపింగ్ ఇచ్చాడు. చిన్న చిన్న షాపింగ్ కానీ అలా చిన్న పార్టీలకు వెళ్ళినా బాగుంటుందండి చీర. ప్రతి చీరకి కూడా డిజైనర్ జాకెట్ ఇచ్చాడండి. గోల్డ్ లైన్స్తో ఉన్నాయి, మీకు దగ్గరగా కనిపించట్లేదు కానీ గోల్డ్ లైన్స్ అండి. ఇది శారీ నెంబర్ టూ అండి. స్క్రీన్ షాట్ తీసేటప్పుడు ఈ నెంబర్ తప్పనిసరిగా మాకు ఉండాలండి, మర్చిపోకండి. ఇది మీరు మీకు ఏ చీర కావాలన్నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ నెంబరు నెక్స్ట్ శారీ అండి, నెంబర్ థర్డ్ అండి. ఇది ఇది నాచుపచ్చనండి, అంటే ఆలివ్ గ్రీన్ అంటారు కదండి, అందులోనే లైట్ షేడ్ బార్డర్ అండి. ఇది చీర బాగుందండి. పళ్ళు ఇది మీకు లైట్ కలర్ బార్డర్ వచ్చిన మన చీర చాలా బాగుందండి. మీకు చీర కడితే బాగుంటుందండి, ఎందుకనంటే నాచుపచ్చన ఎవరికైనా బాగుంటుంది. జాకెట్ అండి, డిజైన్ అన్ని అన్ని జాకెట్లకి ఒకటే కానండి, మీకు కలర్స్ తేడా. ఇది శారీ నెంబర్ త్రీ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ చీర బ్లాక్ అండి, చాలా బాగుంది. నలుపు అంటే ఇష్టపడతారండి కొంతమంది. సిమెంట్ కలర్ బార్డర్ వచ్చిందండి.
చాలా బాగుందండి. పళ్ళు డిజైన్ చాలా బాగా ఇచ్చాడు. అన్ని చీరలు బాగున్నాయండి. ఎందుకనంటే లైట్ కలర్ బార్డర్ మూలంగా ఎవరికైనా బాగుంటుంది అనమాట అండి. శారీ నెంబర్ ఫోర్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. కాల్ ఈ చీర థిక్ బ్రిక్ కలర్ అండి. దీనికి లై లై అందులో లైట్ షేడ్ బార్డర్ ఇచ్చాడండి. చీర షైన్ ఉందండి, చాలా బాగుంది. ఇది కడితే చాలా బాగుంటుంది. చీర మాత్రం చాలా అందంగా ఉందండి. జాకెట్ నెంబర్ ఫైవ్ అండి. చీర క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయండి. ఈ చీర వైన్ కలర్ అండి, చాలా బాగుందండి. అదే ముదురు వంకాయ రంగు అండి, చాలా బాగుంది. ఈ కలరు బార్డర్ వచ్చేటప్పటికి తూటుపు రంగు వచ్చిందండి, చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. జాకెట్ ఇదివరకు లాగానే మామూలుగా డిజైనర్ బ్లౌజు. చీర చాలా బాగుంది. పన్నా పెద్దది ఉంటుందండి చీర. మామూలు బార్డర్ కలరే జాకెట్ ఇచ్చాడు. నెంబర్ సిక్స్ అండి. నెక్స్ట్ Sarees చూద్దామండి. ఇవి చీరలండి, చాలా బాగున్నాయండి. చాలా స్మూత్గా ఉన్నాయి. అసలు వీడియోలో చీర కలరు ఇవి కనిపిస్తాయి కానీ అది ఫీల్ తెలియదండి. కానీ ఇది మాత్రం చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. బార్డర్ ఒకటి మీకు స్టోన్ వర్క్ వచ్చిందండి. ప్రతి చీరకి కూడా స్టోన్ వర్క్ వచ్చింది. ఇలా గోధుమ రంగు బార్డర్ వచ్చిందండి. చాలా బాగున్నాయి. అసలు జాకెట్ మామూలు అదే రన్నింగ్లో వచ్చింది కాబట్టి చాలా బాగుంది. చుక్కలు వచ్చినాయండి, చాలా బాగుంది. జాకెట్ కూడా స్టోన్ వర్క్ ఇచ్చాడు హ్యాండ్స్కి, చాలా బాగుందండి. శారీ నెంబర్ సెవెన్ అండి ఇది, చాలా బాగుంది. మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ, మీకు ఎటువంటి డౌట్ లేదు. చాలా బాగుంది. ఇది చీర చాలా బాగుందండి. ఇది డార్క్ ఆలివ్ గ్రీన్ అండి, చాలా బాగుంది. గోధుమ రంగు బార్డర్ వచ్చిన వలన దానికి అటాచ్డ్ మళ్ళీ స్టోన్ వర్క్ బార్డర్ వచ్చింది కదండి, చాలా బాగుంది. చూడండి స్మూత్గా చాలా బాగుంది చీర, చాలా బాగుందండి. శారీ నెంబర్ ఎయిట్ అండి. మీకు బ్లౌజు ఇలా వచ్చిందండి చుక్క చుక్కలతోటి, చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్కి కూడా బార్డర్ స్టోన్ వర్క్తో బార్డర్ ఇచ్చాడు. నెంబర్ ఎయిట్ అండి, శారీ నెంబర్ ఎయిట్.
శారీ వచ్చి బ్లాక్ అండి. బ్లాక్ కలర్కి గోధుమ రంగు బార్డర్ వచ్చింది, స్టోన్ వర్క్ బార్డర్. చాలా బాగుందండి. బ్లాక్ అంటే ఇష్టపడతారు చాలామంది, వాళ్ళకి మాత్రం చాలా ఇష్టం అవుతుంది ఇది. చాలా బాగుంటుంది చూడండి. ఈ చీర పళ్ళు అండి, ఇది బాగుందండి. చీర బ్లౌజ్ పార్ట్ వచ్చి డాట్స్ అండి, చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్కి కూడా స్టోన్ వర్క్ బార్డర్ ఇచ్చాడండి. బాగున్నదండి చీర. చీర మాత్రం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చీర హార్డ్గా ఉంటుంది, గుచ్చుకుంటుంది అనేది ఉండదండి. శారీ నెంబరు నైన్ అండి. నెక్స్ట్ శారీ అండి, డార్క్ నేవీ బ్లూ కలర్ అండి. డార్క్ నేవీ బ్లూ కలర్కి గోధుమ రంగు బార్డర్ ఇచ్చేటప్పటికి చాలా హైలైట్ అయిందండి చీర, చాలా బాగుంది. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతాయండి ఇవి. పిల్లలు పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటాయండి. ఎందుకనంటే మెత్తగా ఉంటాయి కాబట్టి హార్డ్గా ఉండవు, చాలా బాగుంటాయి. సేమ్ అండి, బా అన్ని బార్డర్స్ ఎలా ఉన్నాయో అలాగే దీనికి అలాగే ఉన్నాయి. ఇది బా జాకెట్ వచ్చి చాలా బాగుంది. ఇలాగే స్టోన్ వర్క్తో అంచిచ్చాడు జాకెట్కి. నెంబర్ టెన్ అండి, శారీ నెంబర్ టెన్. ఈ Sarees అన్నీ కూడా మరలా మరలా చెప్తున్నా అనుకోవద్దండి, ఎందుకనంటే అంత మెత్తగా అంత బాగున్నాయండి. ఎందుకనంటే ఫీలు చాలా స్మూత్గా, క్వాలిటీ చాలా బాగున్నాయి. అందుకనే మరలా మరలా చెప్తున్నాను నేను. ఇది చీర చూసారా, ఇది పళ్ళు అండి. ఇది స్నఫ్ కలరు. గోధుమ రంగు అంచు వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చాలా బాగున్నాయండి. ఇది జాకెట్ వచ్చి డాట్స్ అండి, అలాగే stone work border. Sari number eleven అండి. ఓకే అండి. తర్వాత ఈ చీర థిక్ బ్రిక్ కలర్ అండి, చాలా బాగుంది. ఎందుకనంటే థిక్ బ్రిక్ వచ్చేటప్పటికి దానికి గోధుమ రంగు అంచు వస్తే చాలా చాలా హైలైట్ అయిందండి. చాలా బాగుంది చీర. మళ్ళీ బార్డరు స్టోన్ వర్క్ ఇచ్చాడండి, చాలా బాగుంది. బ్లౌజ్ పార్ట్ అండి, స్టోన్ వర్క్ హ్యాండ్స్కి ఇచ్చాడు, చాలా బాగుంది.